కొత్త ఆవకాయతో ఈరోజు మా భోజనం ఇలా అయితే స్టార్ట్ చేసాము. ఈరోజు మా ఇంట్లో ఎన్ని రకాల కూరలు ఉన్నాయో మీరు కూడా చూసేయండి. ఇంకా మీరు భోంచేసారా? భోంచేయకపోతే భోంచేసేయండి. ఇంకా వీడైతే ఇలా స్టార్ట్ అవుతుంది. ఒక్క లైక్ అయితే ఇవ్వండి. హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. Welcome to our channel ప్రతిరోజు vlogs. మీరు అందరూ హ్యాపీగా ఉండాలి, అందులో మేము కూడా ఉండాలి అన్నట్టు మన ప్రతిరోజు వ్లాగ్స్లో ఈరోజు కేవలం నేను భోజనం చేస్తున్నాను. అది కూడా కొత్త ఆవకాయతోటి. ఎలా ఉంటుందో టేస్ట్ చేద్దాం, ఉప్పు కారాలు సరిపోయినాయి లేదో చూద్దాము అని ఒక్క 4 ముక్కలు తీసానమాట. పచ్చడి కలిపి. ఇంకా ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ ఒక్క లైక్ ఇవ్వండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా పూర్తి వరకు వాచ్ చేసిన వాళ్ళందరికీ thank you so much. Video అయితే కంటిన్యూ అవుతుంది. చూడండి, ఫస్ట్ అయితే అన్నం పెట్టుకున్నాను, వడియాలు వేపాను అనమాట. పిండి వడియాలు చిన్నమ్మ ఇచ్చిందని చెప్పాను కదా, అవి ఈరోజు వేపేసాను అనమాట. ముందు వీడియోలో చెప్పున్నాను మా చిన్నమ్మ నా కోసం వడియాలు తీసుకొచ్చిందనేసి. ఇంకా మనకి ఈ రోజున ఎన్ని కూరలు ఉన్నాయంటే టమాటా పచ్చడి, ఇంకా పప్పు టమాటా, వడియాలు, ఇంకా మనకి ఈరోజు vlog స్పెషల్ కొత్త ఆవకాయ. చూడండి ఎంత ఎర్రగా ఉందో, చూస్తుంటేనే నోట్లోంచి నీళ్ళు వచ్చేస్తున్నాయి కదా. మా భోజనం ఇలా అయితే స్టార్ట్ చేశాను. వీడియో కోసం నేను ముందు తినేస్తా ఉన్నాను, పిల్లలు కూడా తినిపిస్తానులేండి. ఫస్ట్ అయితే పప్పు టమాటా వేస్తున్నాను. పప్పు టమాటా చేశాను, చాలా యమ్మీగా ఉంటుంది. దానిలోకి మామిడికాయ పచ్చడి లేకపోతే ఎలాగా? చూసారు కదా, పప్పులోకి మంచి కాంబినేషన్ ఆవకాయనే కదా. రెండు కలిపేస్తున్నాను, ఎలా ఉంటుందో టేస్ట్ చేసి చెప్తానమాట. చూడండి ముక్క ఎలా ఉందో, చాలా బాగుందండి. నేను టేస్ట్ చేశాను, ముందు ముందు తింటాను కదా, మీరే చూస్తారు ఎలా ఉందనేసి. మంచిగా ఒక 4 ముక్కలే తీసాను, మొత్తం ఎక్కువ తీయలేదు. బాగా ఊరిన తర్వాత ఇంకా టేస్టీగా ముక్కకి ఉప్పు కారం ఆయిల్ చక్కగా పట్టేసి లోపలికంతా వెళ్ళిపోయి ముక్క తింటంటే పప్పు ఇంకా ఆవకాయ మధ్యలో మామిడికాయ ముక్క కొరికి తింటంటే ఎలా ఉంటుంది చెప్పండి. అందులోనూ కాస్త నెయ్యి, అన్నం వేడిగా ఉంటే ఇంకా బాగుంటుంది కదా. ఇప్పుడైతే అన్నం వేడిగానే ఉంది. ఇప్పుడు ఫస్ట్ అయితే కలిపేసి ఫస్ట్ ముద్ద మా బుడ్డడికైతే పెట్టేస్తాను అనమాట. మా వాడు రెడీగా ఉన్నాడు, ఎప్పుడెప్పుడు పెడతానా అనేసి ఫస్ట్ ముద్ద మా బుడ్డోడి కోసం పెట్టేస్తాను. చూడండి మా వాడు తినేసి భలే ఉందమ్మా అని చెప్పాడు, చాలా బాగుంది పచ్చడి. నేను పట్టలేదు, మనకు రాదనమాట, మా సిస్టర్ పట్టి మా కోసం పంపించింది. అంటే నేనే వెళ్ళి మొన్న తీసుకొచ్చాలండి. ఇంకా టేస్ట్ చేసి తను కూడా వీడియో చూస్తూనే ఉంటుంది. నాగలక్ష్మి సూపర్ ఉందిరా పచ్చడి, thank you. ఇప్పుడు మీరు చూస్తున్నది చిన్నులపాయ, అది కూడా బాగా మంచిగా పచ్చడిలో నానిపోతే ఇంకా బాగుంటుంది కదా. కొంచెం గట్టిగా ఉంది. ఇప్పుడు 4 రోజులు అయింది పచ్చడి బట్టి, అంతే. ఫస్ట్ అయితే కొంచెం వేసుకొని తినేసేద్దాము. చూసారు కదా, పచ్చడి సూపర్గా ఉంది. పప్పులో ఇంకా వేడివేడి అన్నం, నంచుకోవడానికి అప్పడాలు కూడా. అమ్మో అప్పడాలు కాదండి, వడియాలు, పిండి వడియాలు. ఇంకా అంతేనండి, మన vlog అయితే అయిపోతూ ఉంది. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పూర్తిగా వాచ్ చేసిన వాళ్ళందరికీ thank you so much. మన ప్రతిరోజు వ్లాగ్స్ని కొంచెం ముందుకు తీసుకెళ్ళడం మీ చేతుల్లోనే ఉందన్నమాట. ఏదో చిన్న చిన్నగా ట్రై చేస్తున్నాను, మీ సపోర్ట్ లేకపోతే ముందుకు వెళ్ళడం కుదరదనమాట. ప్లీజ్ వీడియోని క్లిక్ చేసిన వాళ్ళందరూ ఒక్క లైక్ అయితే ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేనండి, ఇవాళ vlog అయితే ఇదేను. శుభ్రంగా ఫుల్గా తినేసాను. మీరు కూడా మంచిగా తినేసి ఎంజాయ్ చేయండి, లైఫ్ని మంచిగా లీడ్ చేయండి. Bye friends.